హలో చిట్టి చేతులు, పెరుగు పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం.
Like, share and subscribe to Chitti Cheyyi Vlogs.
ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసేసుకోవాలి. అందులో ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసేసుకోవాలి. వీడియో తీయడం మర్చిపోయినా, అందుకే చెప్తున్నా. ఆ తర్వాత ఎండుమిర్చి వేసేసుకొని మంచి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా సన్నగా ఇట్లా పొడువుగా కట్ చేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు తీసుకొని అది మాడకుండా చూసుకోవాలి. ఎప్పుడూ ఒకలాగా చేసుకుంటే మనకి బోర్ కొడుతుంది కాబట్టి ఇట్లా వెరైటీగా చేసుకోవాలి. ఆ వెరైటీ ఇంగ్రీడియంటే సగ్గుబియ్యం, సాబుదానా అంటాం మనం. అదిన్ని కూడా మంచిగా కలుపుకున్న తర్వాత పెరుగు వేసేసుకోవాలి. వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత మీకు సరిపడా ఉప్పు వేసేసుకున్న తర్వాత మీ కన్సిస్టెన్సీని బట్టి కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మీకు గట్టిగా కావాలంటే గట్టిగా, లేదంటే వాటర్ వాటర్ కావాలంటే వాటర్ వాటర్. ఆ తర్వాత పచ్చి ఉల్లిగడ్డ, ఉల్లిపాయ ఉంటుంది కదా, అది వేసేసుకుంటే అయిపోతుంది.